కింజరాపు రామ్మోహన్ నాయుడు అనే నేను లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనందున మన శ్రీకాకుళం జిల్లాలో విమానాలు దిగి ఎగిరే విధంగా ఎయిర్పోర్ట్ తీసుకుని వస్తామని శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే మనందరికి ఒక గొడుగులాగా ఇప్పుడు కూడా ఉంటుంది రక్షణ కోసం గ్యాస్ దిమ్మల తాలూకా కార్యక్రమం కూడా మన శ్రీకాకుళం ఇచ్చాపురంలో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వచ్చి దానికి కూడా శ్రీకారం చుట్టారు ప్రతి రోజు అచ్చెన్నాయుడు గారు నేను చర్చించుకుని ఈ జిల్లాకి ఏం చేస్తే బాగుంటుందన్న ఆలోచనలతో ముందుకెళ్తున్నాం నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని రెస్పాన్సిబిలిటీ భారతదేశ సార్వభౌమత్వాన్ని సమగ్రతను కాపాడుతానని

ఎమ్మెల్యే గారితో డేట్ తీసుకొని వాళ్ళ గైడెన్స్ ప్రోగ్రామ్ కంపల్సరీ పెట్టండి ఇన్ వన్ మంత్ పూర్తి చేయాలి జనవరిలో కంప్లీట్ దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను